ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వీడియో ప్రారంభించే ముందు ఒక విషయం అండి. ఎవరైనా సరే గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కానీ, గుంటూరులో వాళ్ళు కానీ డైరెక్ట్గా వచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా రావచ్చండి. వచ్చేసి మీకు కావాల్సిన ఐటమ్స్ మీరు తీసుకోవచ్చండి. ఆన్లైన్ కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి. డైరెక్ట్గా కూడా మీరు రావచ్చండి. మీరు డైరెక్ట్గా రావాలి అనుకున్నప్పుడు సేమ్ నెంబర్ అండి, మన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అదే నెంబర్కి మీరు కాల్ చేస్తే మేము లైవ్ లొకేషన్ సెండ్ చేస్తామండి. మీరు డైరెక్ట్గా వచ్చేసి అడ్రస్ ఈజీగా క్యాచ్ చేయొచ్చండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. మొదటగా మనము కృష్ణయ్యను చూస్తున్నామండి. కృష్ణ పరమాత్మ హైట్ వచ్చేపటికి మనకి 11.5 అండి. 11.5 ఇంచెస్ అయితే ఉన్నారు. ఈ కలరు, ఈ కార్వింగ్ అంతా కూడా మనకి మనం వాష్ చేయకపోయినా కూడా ఎక్కడికి పోదండి. అసలు బ్లాక్ అవ్వడం కానీ అట్లా ఏమి ఉండదండి. చాలా బాగుంటుందన్నమాట. ఇది పంచకట్టు కానీ అంతాను. అంటే ఇది ప్యూర్ బ్రాస్ మీద కలర్ షేడ్ అవ్వకుండా కోటింగ్ చేశారండి. మనం క్లీన్ చేసుకోకపోయినా ఏమీ కాదు, అలంకారాలతో అలాగే ఉంటారు స్వామి అయితే. చాలా నీట్ ఫినిషింగ్ అండి. స్వామివారి హైటు 11.5 ఇంచెస్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగో. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుందండి. 2.5 kg అండి. 2 కేజీలు 500 గ్రాములు ఉన్నారు స్వామివారు వచ్చేపాటికి. కాస్ట్ వచ్చేపాటికి మనకి 3,900 రూపాయలండి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయండి. 3,900 రూపాయలు స్వామివారు. అలాగే మనకి ఇదే కార్వింగ్లో లక్ష్మీ అమ్మవారండి. చాలా బాగున్నారు లక్ష్మీ అమ్మవారు అయితే. అసలు మనకి ఐస్ కూడా చూడండి, ఐస్ కూడా ఉన్నాయన్నమాట. స్టిక్కర్ కానీ కిరీటం కానివ్వండి, సారీ మొత్తం అసలు కలరు, ఈ కలర్లు పోవండి అసలుకిను. 5.5 ఇంచెస్ ఉన్నారండి అమ్మవారు. 5.5కి అబోవ్ ఉన్నారు. చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత చక్కగా, అసలు హెయిర్ కూడా ఈ బ్లాక్ అనమాట. అసలు చక్కగా ఉన్నారు. ఈ కమలం కానీ కలర్ కానీ షేడ్ అవ్వడం ఏమి ఉండదండి. అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి 2,200 రూపాయలండి. 1.3 kgs ఉంటారు అమ్మవారి కూడా వెయిట్. 2,200 రూపాయలండి. నెక్స్ట్ మనకి నవరాత్రులు వస్తున్నాయి కదండి. దసరా నవరాత్రులకి, దేవీ నవరాత్రులకి కనకదుర్గమ్మ అమ్మవారండి. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. హైట్ వచ్చేపాటికి 3.55 ఇంచెస్ అండి. అలాగే మనకి లెంత్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అనమాట. 3 ఇంచెస్ లెంత్ అయితే ఉన్నారు. చాలా బాగున్నారు అమ్మవారు కూడా. 800 రూపీస్ అండి, 800 రూపాయలు. కలర్ షేడ్ అవడం అలా ఏమి ఉండదండి. Pure brass and heavy weight అయితే వస్తాయండి. 800 రూపాయలు అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి శ్రీనివాస స్వామి అండి. స్వామివారు అయితే ఎంత చక్కగా ఉన్నారోనండి, చాలా బాగున్నారు. 9 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉన్నారండి.
సర్వాలంకార భూషణంగా చాలా బాగున్నారు. స్వామివారి హైట్ 9 ఇంచెస్, కాస్ట్ వచ్చేప్పటికి 3000 రూపీస్ అండి. అలాగే లక్ష్మీ అమ్మవారండి. అమ్మవారు కూడా చాలా బాగున్నారనమాట. 7.5 ఇంచెస్ అంటే దగ్గర దగ్గరగా 8 దాకా ఉన్నారండి. అసలు ఫేస్ కానివ్వండి, అలంకారాలు అసలు హెవీ వెయిట్. అమ్మవారు అయితే స్వామివారి కన్నా వెయిట్ ఎక్కువ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. స్వామివారు ఒక్కళ్ళు అయితే మనకి 3000 అండి. అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి 3500 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. మీరు సెట్గా తీసుకోవాలి అనుకున్నప్పుడు మీకు ఒక 1 or 200 తగ్గుతుందండి. సెట్ తీసుకుంటే మాత్రం 6300కి సెట్ ఇవ్వగలుగుతామండి. చాలా బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ మనకి స్వామివారి పాదాలండి. శ్రీనివాస పాదాలు ఎంత చక్కగా ఉన్నాయో. 3 సైజెస్ అయితే మనకి రావడం జరిగిందండి. 2 ఇంచెస్ అయితే హైట్ ఉందండి బిగ్ సైజ్ వచ్చేపాటికి. అలాగే మనకి విడ్త్ కూడా 3 ఇంచెస్ ఉందండి. చాలా బాగున్నాయి. చాలా నీట్ కార్వింగ్ అనమాట. ఫినిషింగ్ కానివ్వండి అంతా ఎంత నీట్గా ఉందో. 800 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. 800 రూపీస్ బిగ్ సైజ్ వచ్చేపాటికి. అలాగే మనకి సెకండ్ మీడియం సైజ్ అండి. మీడియం సైజ్ కూడా మనకి హైట్ వచ్చేపాటికి 1.5 ఉంటుందండి. 1.1 K above ఉంటుంది. అలాగే విడ్త్ వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ అండి. 2 ఇంచెస్ అయితే ఉంది. చాలా బాగున్నాయి స్వామివారి పాదాలు అయితే. ఇవి కూడా అంతే అండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. 500 రూపీస్. అలాగే కొంచెం స్మాల్ సైజ్ అనమాట. ఇవి కూడాను 1 ఇంచ్ పైనే హైట్ ఉంటుందండి. అలాగే 1.5 దాకా విడ్త్ ఉంటుంది. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేపటికి 400 రూపీస్ అండి స్వామివారి పాదాలు. 3 సైజెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి చెంబులండి. కార్వింగ్ ఉన్నటువంటి చెంబులు చాలా బాగున్నాయి అనమాట. ఇవి కూడా 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. అలాగే హైట్ కూడా మనకి 3 ఇంచెస్ ఉన్నాయండి. చాలా బాగుంది. వెయిట్ అయితే రావడం జరుగుతుంది. దేవుడి దగ్గర వాటర్ పెట్టుకోవాలన్నా కలసమాదానికి బాగుంటాయండి. 3 ఇంచెస్ ఏనండి విడ్త్ ఉంది. 450 రూపీస్ అండి. చాలా బాగుంది. 450 రూపీస్. నెక్స్ట్ మనకి మీనాకారి వర్క్ అండి. చాలా బాగుంది. హెవీ వెయిట్ అనమాట. అసలుకి ఎంత వెయిటో అయితే దీని విడ్త్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గర 3 ఇంచెస్ ఉందండి. హైట్ వచ్చేపాటికి మనకి 3 ఇంచెస్ అబోవ్ అయితే ఉందండి. చాలా వెయిట్ అనమాట, హెవీ వెయిట్. 750 రూపీస్. 750 రూపీస్. చాలా బాగుంది, ఎంత అందంగా ఉందో. నెక్స్ట్ మరో సైజ్ అండి, దానికన్నా కొంచెం చిన్న సైజ్ అనమాట, బిగ్ సైజ్ కన్నా కూడా. ఇది కూడా మనకి విడ్త్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అండి. హైట్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అనమాట. ఇది కూడా వెయిట్ ఎక్కువ వస్తుందండి. అమ్మవారి దగ్గర మనం చిల్లర అది వేసి పెట్టుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారి దగ్గర చాలా బాగుంటుంది. 500 రూపీస్ అనమాట. వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ మనకి మనం ఇప్పటి వరకు తీసుకురానటువంటి మీనాకారి దియాస్ అండి. అసలు ఎంత బాగున్నాయో దియాస్ అయితే చూడండి. అసలు కార్వింగ్ కానీ వర్క్ కానివ్వండి, అయితే మనకి ఇక్కడెక్కడ చేతికి తగలదండి వర్క్. ఇదంతా కూడా నైషీ వర్క్, చేతికి తగలదు. పైన మనకి మళ్ళీ కోటింగ్ వేస్తారనమాట. కలర్ షేడ్ అవడం అట్లా ఏమి ఉండదు. హెవీ వెయిట్ కూడా అండి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. ఇవి వచ్చేపాటికి మనకి 2.7 అయితే హైట్ ఉన్నాయండి. అలాగే విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. డెప్త్ కూడా మనకి 1 ఇంచ్ పైనే డెప్త్ ఉందండి. దీపం చాలాసేపు వెలుగుతుంది. ఇవి వచ్చేపాటికి మనకి పెయిర్ కాస్ట్ 700 రూపీస్ అండి. 700 రూపాయలు పెయిర్ కాస్ట్. చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ అండి. అవే దియాస్ స్మాల్ సైజ్ అనమాట. మీనాకారి వర్క్తో చాలా బాగున్నాయండి ఇవి కూడాను. ఇవి వచ్చేపాటికి మనకి విడ్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్ అండి. హైట్ కూడా మనకి 2 ఇంచెస్ అయితే ఉన్నాయి. పెయిర్ కాస్ట్ 500 రూపీస్ అండి. చాలా బాగున్నాయి అనమాట. వెయిట్ కూడా ఉంటాయి. Pair cost 500 rupees. Next మనకి రేపు కార్తీక మాసం వస్తుంది కండి. దీపావళి కానివ్వండి, కార్తీక మాసం కానివ్వండి, లేదా తులసి కోట దగ్గరికి ఎంత బాగున్నాయి ఈ దీపాలు అయితే. 5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. లిడ్ దాకా చూస్తే చాలా బాగుందనమాట. లోతు కూడా చాలా ఉందండి దీపం. విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అండి. హైట్ 5 ఇంచెస్ చెప్పాను కదా క్యాప్తో సహా. అసలు ఇదంతా బాగుందోనండి, అసలు చాలా బాగుంది. హెవీ వెయిట్ కూడా అనమాట. హెవీ వెయిట్, దీపం కూడా చాలా టైం వెలుగుతుంది. 550 రూపీస్ ఈచ్ వన్ వచ్చేపాటికి 550 రూపీస్ అనమాట. నెక్స్ట్ మనకి ఏకహారతి. ఏకహారతి కూడా ఈ మీనాకారి వర్కులండి. మనం ఇది తీసేసుకోవచ్చు. ఇది అటాచబుల్ ఏం కాదండి, డిటాచబుల్. కావాలంటే మనం ఈ హ్యాండిల్ తీసేసుకోవచ్చు. చాలా బాగుందన్నమాట ఇవి కూడా. ఇవి వచ్చేపాటికి మనకి హైట్ వచ్చేపాటికేమో 2 ఇంచెస్ అండి. 2 ఇంచెస్ అబోవ్ ఉంది. అలాగే విడ్త్ వచ్చేపాటికి కూడా 2 ఇంచెస్ ఉంది. డెప్త్ కూడా పర్వాలేదండి. 2-3 అవర్స్ దీపం వెలుగుతుంది. చాలా బాగుందనమాట. ఈచ్ వన్ వచ్చేపాటికి 250 రూపీస్ అండి. ఇలా ఎవరైనా సరే పెయిర్గా తీసుకున్నా కూడా మనకి ఇలా పెయిర్గా తీసుకున్నా కూడా 500 రూపీస్ పెయిర్ కాస్ట్. మధ్యలో ఇది తీసుకొని దీపాల్లాగా వెలిగించుకోవచ్చు, ఏకహారతికి ఇవ్వచ్చు అండి. చాలా బాగున్నాయి అన్నమాట ఇవి కూడా. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ ఎంత బాగున్నాయో ఇవి కూడా 2 సైజెస్ అయితే రావడం జరిగింది మీనాకారి వర్క్తో. చాలా బాగున్నాయండి ఇవి. ఇది వచ్చేపాటికి హైట్ 1 ఇంచ్ ఉంటుంది. అలాగే విడ్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్ ఉంటుంది. స్మాల్ సైజ్ అనమాట. ఇది వచ్చేపాటికి మనకి 100 రూపీస్ 100 రూపీస్ అండి స్మాల్ సైజు. బిగ్ సైజ్ వచ్చేపాటికి విడ్త్ వచ్చేపాటికి 2.7 ఉందండి. హైట్ కూడా మనకి 1 ఇంచ్ అయితే ఉంది. ఇది కూడా మనకి 160 రూపీ, 175 rupees, sorry 175 rupees, 100 rupees. ఈ 2 సైజెస్ అండి. 2 సైజెస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి ప్రసాదం బౌల్స్ అయితే. స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి, హెవీ వెయిట్ అండి. అలాగే మనకి వీటికి మ్యాచ్ అయ్యేలాగా, అంటే మనం ఈ మీనాకారి తీసుకున్నప్పుడు మ్యాచ్ అయ్యేలాగా కుంకుమ భరణి అండి. చాలా బాగుంది, పికాక్తో వచ్చింది, చాలా బాగుందనమాట. స్మాల్ సైజే 100 రూపీస్ అండి కుంకుమ భరణి. నెక్స్ట్ మనకి పీఠాలండి, చౌకీస్ చాలా బాగున్నాయి అనమాట. ఇవి కూడా 4 ఇంచెస్ అయితే మనకి లెంత్ ఉందండి. హైట్ వచ్చేపాటికి 1 ఇంచ్ అబోవ్ అయితే 1.5 దాకా హైట్ ఉంటుందండి. చాలా బాగుంది.
మధ్యలో కూడా చూడండి, చుట్టూ కమలాలు చక్రంలాగా శ్రీచక్రంలాగా చాలా బాగుందనమాట. దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి 500 రూపీస్ అండి. 550 రూపీస్, సారీ 550 రూపీస్ అండి. చాలా బాగుంది. మనం ఇలా పెట్టేసుకొని అమ్మవారిని పెట్టుకోవచ్చు అండి. ఇలా చక్కగా అమ్మవారిని ప్రతిష్ఠించుకోవచ్చు. చాలా బాగుందనమాట. 4 ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. ఇలా పెట్టుకోవచ్చు. 550 రూపీస్. అలాగే మనకి ఈ చౌకీస్లోనే స్మాల్ సైజ్ అండి. ఎంత బాగుందో అసలు, చిన్న విగ్రహాలు అట్లా పెట్టుకోవచ్చు. 180 రూపీస్ అండి. 180 రూపీస్. దీని లెంత్ వచ్చేపాటికి మనకి 2.5 ఇంచెస్ దాకా లెంత్ వస్తుంది. ఇలా చిన్న అన్నపూర్ణ అమ్మవారిని అలా పెట్టేసుకోవచ్చండి. ఎంత బాగుందో ముద్దుగా ముచ్చటగా. అమ్మవారు కూడా మనకి 3 ఇంచెస్లో అయితే రావడం జరిగిందండి. 3 ఇంచెస్లో వచ్చారు, 3 అబోనే ఉన్నారు. ఎంత బాగుందో ఫేస్ కూడా చాలా నీట్గా ఉన్నారండి. రౌండ్ ఫేస్తో చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి. 450 రూపీస్ అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి 450 రూపీస్ అండి. చౌకీ వచ్చేపటికి మనకి 180 రూపీస్ అనమాట. నెక్స్ట్ మనకి చౌకీస్లోనే మరో మోడల్ అండి. ఇది 2 విగ్రహాలు పెట్టుకోవచ్చు. ఇలా ఒక విగ్రహం పెట్టుకోవచ్చు.